మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పకడ్బందీగా అమలు చేయాలి. ఈ దేశంలో పేదలందరికీ ఉపాధి కల్పించాలి. తిండైనా పెట్టండి, పనైనా ఇవ్వండి అని అనేక దశాబ్దాల తరబడి పోరాటాల ఫలితంగా 2005లో యూపీఏ గవర్నమెంట్లో వామపక్షాలు ఎర్రజెండా పార్టీ బలంతో వచ్చినటువంటి ఈ ఉపాధి హామీ పథకాన్ని ఈరోజు కేంద్రంలో నరేంద్ర మోదీ ప్రభుత్వం 20 ఏళ్ళ తరువాత ఈ పథకాన్ని రద్దు చేసే పరిస్థితికి తీసుకొచ్చింది. ఇది దుర్మార్గం, ఈ పేదలు పొట్టకొట్టడమే అని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అందుకని కేంద్ర ప్రభుత్వం ఉపాధి హామీ పథకాన్ని యథాతథంగా కొనసాగించాలి. నూతన జీ రామ్జీ చట్టం ఏదైతే తీసుకొచ్చినారో దాన్ని వెంటనే ఉపసంహరించి దాన్ని రద్దు చేయాలని చెప్పేసి ఈరోజు మేము కోరుతూ ఉన్నాం. అంతేకాదు, ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో పేదలు వలసలు పోకుండా గ్రామీణ ప్రాంతాల్లో వేసవి కాలంలో తిండి కోసం, బ్రతకడం కోసం పని అన్నటువంటిది ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఉపాధి హామీ పని లేకపోతే ఈరోజు గ్రామీణ ప్రాంతాల నుండి పేదలు తట్ట బుట్ట కట్టుకొని మద్రాసు, చెన్నై, హైదరాబాదు వలసలు పోయే పరిస్థితి వస్తుంది. ఈరోజు గ్రామీణ ప్రాంతాలకు కూలోడికే కాదు, చిన్న సన్నకారు రైతులు, మధ్య తరగతి రైతులు, ప్రజానీకం యావన్ మంది కూడాను ఉపాధి హామీ మీదే ఆధారపడి బ్రతుకుతండ్రు. ఈ పథకం అమలు పకడ్బందీగా జరిగితే పేదోడికి తిండి దొరుకుతుంది, ఉపాధి దొరుకుతుంది, లేకుంటే కూలీలకి పెద్ద ఎత్తున నష్టం జరుగుతుంది అని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీ కోరుతా ఉంది. అందుకని ఈ పథకం రక్షించుకోవడానికి, ఈ పథకం నిలబడితేనే ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో పేదోడు బతకగలడు, లేకపోతే వలసలు పోయే పరిస్థితి వస్తుంది. ఈ పథకాన్ని, మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని గత 20 ఏళ్లుగా ఏ రకంగా అయితే